Hey, hi.
Hi, ఎలా ఉన్నారు?
I'm good అండి. హలో అండి, నా పేరు మణిమాలిక. నేను ఫస్ట్ టైం లా మీ సోషల్ మీడియాలో కనిపించడము. This is my ఇక్కడ స్మాల్ బిజినెస్. ఒక 10 ఇయర్స్ నుండి రన్ చేస్తున్నాను. ఇప్పుడు మీకు చూపించడానికి ఎక్కువ స్టాక్ లేవు, ఉన్న వరకు చూపిస్తా. అంటే ఒక 1 వీక్ బ్యాక్ వచ్చి ఉంటే ఇంకా చాలా ఉండేవి. బట్ కానీ ఏంటంటే 1 వీక్లో కొంచెం శరణ్య కొంచెం పని అటు లేట్ అవ్వడము, నాకు కొంచెం యూఎస్ కస్టమర్స్ ఇమీడియట్ కావాలి అని చెప్పేసి అంటే more than half of the stock dispatch చేసేసాను. ఇందులో కూడా మోర్ దెన్ హాఫ్ ఇప్పుడు మనకి ఇంకో 2 డేస్లో డిస్పాచ్ ఉంది. ఇంకా 2 డేస్ తర్వాత వచ్చి ఉంటే ఇది కనిపించేది కాదు. ఆఫ్ కోర్స్ న్యూ డిజైన్స్ ఎప్పుడూ అప్డేట్ అవుతూనే ఉంటాయి. అండ్ ఇప్పుడు కొన్ని మాత్రం చూపించగలను. I try to show. ఇవన్నీ కొంచెం సింపుల్గా తీసుకున్నాను. ఇవన్నీ కూడా నాట్ ఎక్కువ హెవీగా కాకుండా సింపుల్గా సింప్లిసిటీ లవ్ చేసే వాళ్ళ కోసం ఇదంతా. These roses are అసలు ఇప్పటికీ ఎంతమంది తీసుకున్నారో చెప్పలేను. ఇవైతే same colour, same design, everybody is loving this. ఈ థ్రెడ్ bangles అనేవి మీరు ఇన్స్టాలో, యూట్యూబ్లో చాలా వాటిలో చూసే ఉంటారు. బట్ నా దగ్గర what special about you అంటే, I tell you, I give importance to even glue. కొందరు ఏంటంటే క్విక్ డ్రై గ్లూ యూజ్ చేస్తారు. దానివల్ల ఏంటంటే అవి హీట్ రెసిస్టెంట్ ఉండవు. మీరు ఎండలో వెళ్ళగానే you lose the bangle. లేదు ఇంకొందరిది ఏంటి అంటే వాటర్ రెసిస్టెంట్ ఉండదు. But mine are water and heat resistant. Easily about 20 customers తీసుకున్నారు నా దగ్గర ఆల్మోస్ట్ లాస్ట్ 1 మంత్లో ఇవి. And you can see this on my hand. దీని మీద అరౌండ్ 15 ఫ్లవర్స్ ఉన్నాయి. 15కి 15 ఫ్లవర్స్. మీరు ఎక్కడ స్టార్ట్ చేశారు, ఎక్కడ ఏం చేస్తారో మీకు తెలియని కూడా తెలియదు, అంత ఐడెంటికల్. ఇంట్లో కూడా అంటే చాలా మందికి గోల్డ్ కలర్ సూట్ అయింది, but for my body I like this silver colour బాగా నచ్చింది నాకు. ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి obvious, because I made it in silver colour. ఇది నాకు బాగా నచ్చింది. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ అనమాట. Some people want simple elegant designs అండి. వేసుకోగానే చేతికి అందం వచ్చేస్తుంది.
ఓకే, ఇప్పుడు తిప్పు.
కొందరికేమో సింపుల్ అండ్ ఎలిగెంట్ కావాలి. వేసుకొని చూపిస్తా, వేసుకోకుండా ఉండలేకపోతున్నవి. ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి. Rigorous work, minimum 8 hours కూర్చోకపోతే ఒక్క బ్యాంగిల్ చేయలేం. బట్ ఎక్కడ దొరకదు మళ్ళీ మీకు. 8 అవర్స్ మినిమం ఫుల్గా స్పెండ్ చేస్తే కానీ ఒక్క బ్యాంగిల్ చేయలేం దీన్ని. ఎక్కడ లోపల బయట ఎక్కడ ఫ్లా లేకుండా చేయడం నేర్చుకున్నా. This was my first piece. ఇంకా తర్వాత నుండి ఓన్లీ ఆర్డర్స్ మీదే చేస్తున్నా ఇవి. See, for my favourite one. Favourite one అంటే బ్యాంగిల్ కాదు, కస్టమర్. నా బాగా అందరికన్నా చాలా ఎక్కువ ఎంకరేజ్ చేసేది తను. సో ఇది ఒక 3D first time తన కోసం చేసిన.
హాయ్ అండి. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అండ్ నన్ను రెగ్యులర్‌గా ఫాలో అయ్యే నా సబ్స్క్రైబర్స్‌కి ఒక చిన్న మాట. ఇది నేను అస్సలు ప్రమోట్ చేయట్లేదు. నాకు నచ్చి నేను తన పర్మిషన్ అడిగి మరీ వాళ్ళ ఇంటికి వెళ్ళి చేస్తున్నాను. ఇందులో కొన్ని బ్యాంగిల్స్ ఏదైతే నేను కాసు బ్యాంగిల్ చూపిస్తున్నానో తను నాకు అది ప్రెజెంట్ చేసిందనమాట వరలక్ష్మి వ్రతంకి. ఈ బ్యాంగిల్స్ చూడగానే వాటి క్వాలిటీ అండ్ ఫినిషింగ్ నాకు చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత నేనే అడిగాననమాట. నేను మీ ఇంటికొస్తాను ఒకసారి అండ్ విజిట్ చేస్తాను. ఒకవేళ బాగా అనిపిస్తే నేను మా వ్యూవర్స్‌కి కూడా చూపించడానికి నేను వీడియో తీసుకుంటాను. If it is okay నన్ను పిలవండి అని చెప్పాను. తను చాలా సార్లు పిలిచింది. బట్ నేనే వెళ్ళలేదు. తన దగ్గర బ్యాంగిల్స్ చాలా డిఫరెంట్‌గా ఉంటాయండి. డైలీ వేర్ దగ్గర నుంచి బ్రైడల్ కలెక్షన్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న బ్యాంగిల్స్ ఏదైతే యెల్లో షేడ్‌లో ఉన్నాయో అవి డైలీ వేర్‌కనమాట. జస్ట్ మనం ఇలా తీసుకొని అలా వేసుకోవచ్చు. ఏ శారీ మీదకైనా సూట్ అయిపోతుంది. అండ్ ఇలాంటి రెగ్యులర్ కలెక్షన్స్ తన దగ్గర ఎప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. తను చేస్తూనే ఉంటుంది. అండ్ అంతే కాకుండా తన దగ్గర స్పెషల్ కలెక్షన్స్ ఏంటంటే బ్రైడల్ కలెక్షన్స్ అండి. తను జస్ట్ ఒక 2 డేస్ ముందే బెంగుళూరుకి డిస్పాచ్ చేసిందనమాట. నేను ఒక 2 డేస్ ముందొచ్చుంటే ఇంకా చూపించేదాన్ని మీకు. బట్ నేను లాస్ట్‌లో పిక్స్ యాడ్ చేశాను తన బ్రైడల్ కలెక్షన్స్ అవన్నీ. చాలా బావుంటుందండి బ్రైడల్ కలెక్షన్ కూడా తన దగ్గర. ఇంకెప్పుడైనా చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ ప్రతి డిజైన్‌లో తను 10-12 కలర్స్ చేస్తుందండి. అండ్ ఇవన్నీ ఒకటే క్లయింట్‌వనమాట. తను 12 కలర్స్ ఒకేసారి ఆర్డర్ ఇచ్చింది డైలీ వేర్ కోసం. అండ్ ఏదైతే తన బాక్స్ తను చూపిస్తుందో అది రెడీ టు డిస్పాచ్ అని. నేనే తనని ఆపి మరీ నేను చూపిస్తాను. ఒకసారి ఒక 5 మినిట్స్ ఆగు అనంటే తను బాక్స్ తీస్తుంది. ఇది జస్ట్ గిఫ్టింగ్ పర్పస్ కోసం అని చెప్పేసి ఒక క్లయింట్ ఆర్డర్ ఇచ్చిందంట అండి బల్క్‌లో.
అండ్ ఇందులో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి. పర్టికులర్గా ఈ బాక్స్లో నాకు ఈ బ్యాంగిల్స్ చాలా బాగా నచ్చాయండి. చాలా సింపుల్గా, ఎలిగెంట్గా ఉన్నాయి. మనము ఏ ఫంక్షన్కైనా ఈజీగా వేసుకోవచ్చు. అండ్ తను 2 డిఫరెంట్ షేడ్స్ ఆఫ్ స్టోన్స్ వాడింది. ఒకటి గోల్డ్ షేడ్ అండ్ ఇంకొకటి సిల్వర్ షేడ్. సో that ఏ షేడ్లో అయినా సరే, ఏ టోన్ వాళ్ళకైనా సరే ఈ బ్యాంగిల్స్ చాలా బ్రైట్గా కనిపిస్తాయి 2 డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టోన్స్ వాడడం వల్ల. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నది స్క్వేర్ షేప్ కుందన్ బ్యాంగిల్స్ అండి. ఈ square shape kundan bangles and diamond shape kundan bangles చాలా ఎక్కువగా సేల్ అవుతూ ఉంటాయంట వీళ్ళ దాంట్లో. అండ్ అంతేకాదండి, వర్కర్స్ చెప్తుంటే వింటున్నాను, కడా బ్యాంగిల్స్ వీళ్ళ దగ్గర చాలా ఫేమస్ అంట. ఏంటా అని చూశాను. మినిమం 5 to 7 hours కూర్చోవాలండి ఈ బ్యాంగిల్ని చేయడానికి. చూడడానికి సింపుల్గా ఉంది, బట్ ఆ సీక్వెన్స్ కానీ ఆ ఫినిషింగ్ కానీ అంత ఈజీగా రాదు. చిన్న చిన్న స్టోన్స్ కదా, కొంచెం సీక్వెన్స్ మిస్ అయినా బ్యాంగిల్ జిగ్జాగ్ అయిపోతుంది. అండ్ ఈ గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ ఏదైతే ఉన్నాయో ఆల్మోస్ట్ కలర్స్ అన్నీ స్టాక్ అయిపోయాయి అంట. జస్ట్ ఈ గ్రీన్ మాత్రమే ఉంది. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు తను ఏదైతే చూపిస్తుందో అవన్నీ మనకి ఫ్లోరల్ బ్యాంగిల్స్ అండి కుందన్లో. అండ్ ఈ మధ్య ఈ లోటస్ బ్యాంగిల్స్ చాలా చాలా ఫేమస్ అవుతున్నాయండి. ఏ ఇన్స్టాలో చూసినా సరే, ఏ యూట్యూబ్ షార్ట్స్లో చూసినా, ఏ స్టోర్లో చూసినా ఈ లోటస్ బ్యాంగిల్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఈ లోటస్ బ్యాంగిల్స్ ఒక్కటి ఉంటే సరిపోతుంది. మనం మధ్యలో ఎన్ని రకాల బ్యాంగిల్స్ అయినా సరే మనం వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది నిజంగా చెప్పాలంటే. Because ఇదొక్కటి మనం తీసుకుంటే సైడ్ బ్యాంగిల్ లాగా వాడొచ్చు, లేదు అని అంటే సింగిల్ బ్యాంగిల్ వేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే ఓన్లీ లోటస్ బ్యాంగిల్సే పేర్ ఆఫ్ 3గా వేసుకోవచ్చు. ఈ లోటస్ బ్యాంగిల్స్ కూడా తను ఏ కలర్లో కావాలన్నా తను కస్టమైజ్ చేసి ఇస్తుందండి. అండ్ అంతేకాకుండా కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టు తను ఒక కడా బ్యాంగిల్ చేసింది. అది కూడా చాలా ప్రిటీ ఉంది. అండ్ తన రిక్వైర్మెంట్ ఏంటంటే కుందన్లో షేప్స్ ఉంటాయి కదా, అది 3 to 4 shapes ఒకే బ్యాంగిల్లో పెట్టి అండ్ తనకు పార్టీ వేర్ లుక్ వచ్చేలాగా చేసి ఇవ్వమన్నదన్నమాట. And most of the customers తన చాయిస్కి కూడా వదిలేస్తుంటారంట అప్పుడప్పుడు. మా డ్రెస్ ఇది, మా శారీ ఇది, నీకు ఏది బెస్ట్ అనిపిస్తే ఎగ్జాక్ట్ షేడ్లో చేసి ఇవ్వమని అంటారంట. అండ్ తను కూడా ఆ శారీ అండ్ బ్లౌజ్ డిజైన్స్ని బట్టి తను బ్యాంగిల్స్ చేస్తూ ఉంటుంది. చాలా బాగా చేస్తుంది, ఎప్పుడైనా చూపిస్తాను. అండ్ ఫస్ట్ టైం తను తన కోసం చేసుకున్న బ్యాంగిల్స్లో ఇవి చాలా స్పెషల్ అనమాట తనకి. Because వాళ్ళ కూతురు 21st day అప్పుడు తను చాలా ఇష్టంగా ఓపికతో చేసుకున్న బ్యాంగిల్స్ ఇవి. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఆ ఎల్లో షేడ్ మనకు అంత ఈజీగా బయట దొరకదు. బట్ తను 2-3 టైప్ ఆఫ్ థ్రెడ్స్ మిక్స్ చేసైనా సరే ఆ షేడ్ని తీసుకొస్తుంది ఎగ్జాక్ట్గా. అండ్ ఫ్లోరల్ కుందన్ బ్యాంగిల్స్లో కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. చూడడానికి దూరం నుంచి అన్నీ సేమ్ అనిపించినా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో ఉన్నాయి. మీరు ఒకసారి వీడియో కాల్ చేసినా తను చూపిస్తూ ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, తను షేడ్స్లో కానీ అండ్ కలర్ కాంబినేషన్స్లో కానీ అస్సలు కాంప్రమైజ్ అవ్వదు. ఇవి తన మోస్ట్ ఫేవరెట్ బ్యాంగిల్స్ అంట. అండ్ తనకి మాత్రమే కాదు, వాళ్ళ వర్కర్స్కి కానీ వాళ్ళ కస్టమర్స్కి కానీ ఫస్ట్ ఈ బ్యాంగిల్ వాళ్ళ దగ్గర లేదు అని అంటే ఫస్ట్ ఆర్డర్ చేసుకున్న బ్యాంగిల్స్ ఇవే. Because bangle size పెద్దగా ఉండి కుందన్ సైజ్ చిన్నగా ఉందనుకోండి, మధ్యలో మనం ఏదో ఒకటి ఫిల్ చేసి ఇచ్చేయాల్సి వస్తుంది. లేదు అని అంటే కుందన్ సైజ్ పెద్దగా ఉండి బ్యాంగిల్ సైజ్ చిన్నగా ఉందని అనుకోండి, ఏదో వాటి మీద అతకబెట్టినట్టు ఉంటది. అలా కాకుండా ఇలా bangle size and kundan size same ఉందనుకోండి, బ్యాంగిల్స్ చాలా ఎలిగెంట్‌గా కనిపిస్తాయండి అండ్ లాంగ్ లాస్టింగ్ ఉంటాయి. అండ్ ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదండి మస్టర్డ్ షేడ్‌లో, ఇది ఒక్క సెట్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటే సరిపోతుందండి. Because మధ్యలో మనం ఏ షేడ్ ఆఫ్ బ్యాంగిల్స్ వేసుకున్నా సరే, అంటే ఇప్పుడు మన శారీ రెడ్ కలర్ ఉంటే రెడ్ కలర్ బ్యాంగిల్స్, బ్రౌన్ ఉంటే బ్రౌన్ కలర్ బ్యాంగిల్స్, ఏ కలర్ శారీ ఉంటే ఆ కలర్ బ్యాంగిల్స్ మధ్యలో వేసేసుకుంటే సరిపోతుంది. ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసుకున్నా చాలా బాగుంటుంది. లేదు అని అంటే ఏదన్నా డిజైన్ బ్యాంగిల్స్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఈ సెట్ ఆఫ్ బ్యాంగిల్స్ ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చిందంట అండి. అండ్ దాంట్లో మధ్యలో వేసుకోవడానికి తన శారీ కలర్స్ తగ్గట్టు ఒక 12 కలర్స్ మళ్ళీ ప్లెయిన్ బ్యాంగిల్స్ ఆర్డర్ ఇచ్చిందంట. సో ఇది ఒక్క సెట్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉంటే సరిపోతుందండి. మన ఇంట్లో ఎన్నో రకాల షేడ్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉంటాయి, ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉంటాయి. సో ఇది ఒక్క సెట్ ఉంటే ఏమవుతుందంటే మనం ఈజీగా ఒక చిన్న ఫంక్షన్కి కూడా గ్రాండ్గా రెడీ అయ్యి వెళ్ళొచ్చు. అండ్ అంతేకాదండి, చిన్న పిల్లలకి వాళ్ళ దగ్గర చాలా రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి. బట్ తను ఆల్రెడీ పార్సల్ చేసేసింది, డిస్పాచ్ చేయడానికి రెడీగా పెట్టింది. బట్ నెక్స్ట్ టైం తప్పకుండా చూపించడానికి ట్రై చేస్తాను. అందులో కొన్ని బ్యాంగిల్స్ ఇప్పుడు చేసినవి మాత్రం ఇక్కడ చూపిస్తున్నాను, just few of bangles. And mother and daughter కాంబినేషన్లో కూడా తను చాలా బాగా చేస్తుంది. నెక్స్ట్ టైం ప్రతిదీ చూపించడానికి నేను ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ 3 షేడ్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి కదా, ఇవి pastel colours and light colours అంత ఈజీగా దొరకవు, దొరుకుతాయి బయట కూడా, బట్ చాలా రేర్ అండ్ చాలా తక్కువ దొరకడం. అండ్ ఈ బిజినెస్ అంతా తన ఇంట్లోనే పెట్టేసుకుందండి. ఒక 5 to 6 members of workers ఉంటారు, వాళ్ళ చేత చేపిస్తూ ఉంటుంది అండ్ దగ్గరుండి చూసుకుంటుంది. అండ్ డిస్పాచ్ చేసేటప్పుడు ప్రతి చిన్న స్టోన్ దగ్గర నుంచి చెక్ చేసే పంపిస్తుంది. అండ్ తన డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. అండ్ కలెక్షన్ ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching.